నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా మీ రాశికి ఎలా ఉండబోతుంది అన్న రాశి ఫలితాలు అయితే మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇవాళ టెలికాస్ట్ అయినటువంటి ఈ వీడియో మొత్తం కూడా చూడండి. మరి మన ఈ రాశి ఫలాల గురించి అయితే తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనం ఈ మార్చ్ మంత్ రాశి ఫలాలు కొన్ని రాశి ఫలాలు అయితే తెలుసుకున్నాం కదండి. మరికొన్ని రాశి ఫలాలను ఈరోజు తెలుసుకుందాము. మరి రాశి ఫలాల కంటే ముందు కూడా ఈ మంత్లో ఉన్నటువంటి పర్వదినాల గురించి తెలియజేస్తారా?
సో ఈ మంత్ మనకి మార్చి మంత్ మనకి <clears throat> ఫాల్గుణ మాసంతో స్టార్ట్ అయిపోతుందండి. ఫాల్గుణ మాసంలో మనకి రెండే రెండు ముఖ్యమైన పండుగలు ఉన్నాయండి. ఒకటి వచ్చేటప్పటికి మనకి హోలీ చేసుకుంటామండి పౌర్ణమి రోజున. తర్వాత ఈ మాస ఎండ్లో మనకి ఉగాదితో ఎండ్ అయిపోతుందండి. ఉగాది నుంచి మనకి న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోతుంది తెలుగు సంవత్సరాల ప్రకారం. ఇది లాస్ట్ మంత్ అని చెప్పుకోవాలన్నమాట. సో ఇదంతే కాకుండా ఫైనాన్షియల్ ఇయర్ కూడాను మనకి మార్చ్తో లాస్ట్ అయిపోతుంది. కానీ ఇది కూడా ఒక కోఇన్సిడెన్స్ అని మనం అనుకోవాలన్నమాట.
అవును.
ఈ మార్చి మంత్లో చాలామందికి ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవ్వటం కానివ్వండి, తర్వాత ఎగ్జామ్స్ ఉండటం, మన రియల్ లైఫ్లో కనుక చూసుకుంటే చాలామంది కొత్త స్టాక్ కొనకుండా ఉండటం, ఉన్న స్టాక్ అంతా బయటికి పంపించడం, ఈ మంత్ అంతా మనకి న్యూ ఇయర్కి ప్రిపరేషన్స్ కూడా మనం అనుకోవాలండి.
సురేష్ బాబు గారు, మనం ఇప్పుడు ధనుసు రాశి వారిని చూసినట్లయితే కనుక మన గ్రహాలు మారుతూనే ఉంటాయి కాబట్టి ఈ మార్చ్ మంత్లో వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
వసుంధర గారు, మనం ధనుసు రాశి కనుక చూసుకుంటారండి, ఇందులో నక్షత్రాలు <clears throat> wise చూస్తే ఇందులో మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం, ఇవంతా ధనుసు రాశిలో ఉంటాయండి. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఏ, యో, బా, బి, భూ, దా, భా, దా, భే ఈ అక్షరాలు మోరాలస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షరాలు పేర్లు కనుక బాగా పాపులర్ పేరు, వాళ్ళ ఫస్ట్ లెటర్ ఇది కనుక ఉంటే అది ధనుసు రాశి కింద వస్తారండి. మనం గ్రహస్థితి కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళు మీనరాశిలో మార్చి 14వ తారీఖున ఎంటర్ అవుతున్నారండి. అక్కడ ఆల్రెడీ 3 గ్రహాలు ఉన్నాయండి. రాహువు, సూర్యుడు, బుధుడు కూడా అక్కడే ఉన్నారండి. అంటే వీళ్ళకి 4వ ఇంట్లో 4 గ్రహాలు ఉన్నాయండి. కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి 7th హౌస్లో ఉన్నారండి. ఇవి యొక్క గ్రహ స్థితిని బట్టి వీళ్ళకి ఎలా ఉంది ఈ మంత్లో కనుక చూస్తే మనకేమని చెప్తారంటే లఘు గోచారము, సూక్ష్మ గోచారం ఈ కాన్సెప్ట్ ప్రకారం ఫస్ట్ సూర్యుడు మారకముందు లక్ష్మి ధన ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. సూర్యుడు మారిన తర్వాత వీళ్ళకి ఒక తటస్థమైన మంత్, అంటే ఈ మంత్లో ధనుసు రాశి వాళ్ళకి అలా ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ ఏముండదు. అలా అని బాగా గొప్ప గొప్ప అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఏముండదండి. ఒక రకంగా నార్మల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి పెద్ద పెద్ద బాధలు ఉన్నా ఈ టైంలో ఉపశమనం వస్తుంది. అలా కాకుండా వీళ్ళకి ఏదైనా కనుక రావాల్సిన పనులు, చేయాల్సిన పనులు పాజిటివ్గా ఉన్నా కానీ అందులో కూడా పెద్ద వృద్ధి ఉండేది అవకాశం ఏముండదని చెప్పాలి. ఎలా అంటే వీళ్ళకి సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి విపరీత వేదం, అంటే ఈ కొన్ని విషయాల్లో చాలా ఏమంటారు సాధారణంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి చూస్తే మనకి మహర్షులు ఏం చెప్తారంటే నాలుగో ఇంట్లో సూర్యుడు ఉంటే అంతఃక్లేశ గృహం ఛిద్రం సౌఖ్యహాని భోజనం, సౌఖ్యహాని మభోజనం, తర్వాత ప్రయాణే విఘ్నమాపోతి చతుర్దశే రవి సంయుతే. నాలుగో ఇంట్లో గనక రవి ఉంటే ఏమవుతుందంటేనండి ప్రయాణాల్లో విఘ్నాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతఃక్లేశ లోన ఏదో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గృహ ఛిద్రం ఇంట్లో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సౌఖ్యహాని, మనం మనిషి సౌఖ్యంగా ఉండేది ఎక్కడండి? ఇంట్లోనే. ఆ ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉండి ఆ సౌఖ్యానికి దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ భోజనం, తర్వాత భోజనం చక్కగా లేకపోవటము, ఇవి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటే భోజనం కానివ్వండి ఇవన్నీ లేకుండా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది. మనకి ఏమంటారు ప్రమోషన్స్ వచ్చే అవకాశము, తర్వాత ప్రొఫెషనల్ మ్యాటర్స్లో అప్పటిదాకా ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళు సాల్వ్ చేసుకుని ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడు ఇంట్లో కొంచెం ఇబ్బందులు పెడుతూ బయట ప్రమోషనల్ మ్యాటర్స్లో తర్వాత ఈ మ్యాటర్స్లో చాలా సపోర్ట్ ఇస్తున్నారు. మనకి మిక్స్డ్గా ఉందని చెప్పుకోవాలి. అదే కుజుడు వీళ్ళకి 7th హౌస్లో ఉండటం వల్ల ఇది వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అండి. ఇది కూడా కుజుడు వీళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మనం ఇప్పటిదాకా వీళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది కదండి. వీళ్ళకి కూడాను ఈ బిజినెస్ చేస్తున్న ప్రొఫెషనల్ ఎంప్లాయీస్ కానివ్వండి, వృత్తిలో చాలా బాగుంటుందండి. చక్కటి ప్రాఫిట్స్ అవన్నీ వచ్చేసి ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి ఏమంటారంటే మనకి అప్రైజల్స్ అంటారు కదండి, అప్రైజల్స్ కానివ్వండి, లేదంటే హైక్స్ శాలరీలు కానివ్వండి, తర్వాత వాళ్ళకి ఒక గుర్తింపు, రికగ్నిషన్, వీటికి సంబంధించిన విషయాలు చాలా ప్రోగ్రెసివ్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా 7th హౌస్లో వీళ్ళకి ఉండటం వల్ల ఏమవుతుందంటే అగైన్ ఇంటికి సంబంధించిన విషయాల్లో, పర్సనల్ కేర్కి సంబంధించిన విషయాల్లో చాలా నెగ్లిజెన్స్గా ఉండి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏం చెప్తారంటే మనకి సంస్కృతంలో మహర్షులు అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేశం సదా బంధుభిః కువార్తా పుత్ర భాతృణం క్రోధ సప్తమికి కుజే అని చెప్తారంటే ఏడో ఇంట్లో కనుక కుజుడు ఉంటే ఏమవుతుంది, అన్న వస్త్రాది రాహిత్యం, టయానికి భోజనం చేయకుండా వర్క్లో చాలా ఎక్కువైపోయేసి అలా రష్గా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా సదా క్లేశము, కొంచెం బాధపడే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్వబంధుభిహి, సొంత బంధువులతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కువార్తం అంటే ఇబ్బంది కలిగించే మాటలు, వీళ్ళని క్రిటిసైజ్ చేసేవాళ్ళు సిచ్యువేషన్స్ లాంటి మాటలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అంతేకాకుండా కుమారులతోటి పుత్రులతోటి కోపానికి గురయ్యి వివాదాలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఇంకొక విషయంలో కేర్ఫుల్గా ఉండాలి ధనుసు రాశి వాళ్ళకి. Thefting and destruction of finance, అంటే వీళ్ళకి సంబంధించిన ఒక విలువైన వస్తువులు దొంగిలించబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
దొంగతనం పడుతుంది.
వాళ్ళకి సంబంధించిన వెల్త్, బంగారం కానివ్వండి, లేదంటే ఏదన్నా సంపదలు కానీ వీళ్ళకి సంబంధించిన విషయాల్లో ఏమంటారంటే డిస్ట్రక్షన్ అంటే కోల్పోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందని మనం చెప్తారండి. సో కుజుడు అగైన్ వీళ్ళకి 4వ ఇంట్లో అండి 10వ ఇంట్లో ఉండటం వల్ల ఇప్పటిదాకా మనకు ఇంట్లో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పుకున్నాము. ప్రొఫెషనల్ మ్యాటర్స్లో బాగుంటుందని చెప్పుకున్నాం. వీళ్ళకి శుక్రుడు కూడాను ప్రొఫెషనల్స్ మ్యాటర్స్లో చాలా విపరీతంగా యోగ్యతనిస్తున్నాడండి. నాకు తెలిసి ధనుసు రాశి వాళ్ళందరూ బాగా సెలబ్రేట్ చేసేసుకోవాలి. ఎవరికైతే ఇప్పటిదాకా జాబ్ సరిగా లేదో ఇబ్బంది పడుతూ ఉన్నారో ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా మంచి బెనిఫిట్ వీళ్ళకి కనిపిస్తూ ఉంది. వీళ్ళకి మనీ గెయిన్, తర్వాత అఫీషియల్గా వీళ్ళకి చాలా గెయిన్ ఉండే అవకాశం, లాభం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఫోర్త్ హౌస్లో వీళ్ళకి 4వ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల ఏమవుతుంది అంటే స్వబుద్ధి బంధు సన్మానం. మన ఇందాక బంధువులతో గొడవలు పడతామని చెప్పుకున్నారు కదండి. గొడవలు పడినా ఫైనల్గా వీళ్ళని అప్రిషియేట్ చేసి వెళ్తారు. అంతేకాకుండా స్త్రీ సంభాషణ సంభ్రమ అంటే వీళ్ళకి <clears throat> స్త్రీలతో కానివ్వండి, అదే లేడీస్ అయితే జెంట్స్తో బాగా మాట్లాడడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన విషయాన్ని వాళ్ళకి కన్విన్స్ చేసి చక్కగా చెప్పుకొని చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుత్రులతోటి మిత్రులతోటి <clears throat> కళాత్రాది అంటే స్పౌస్ తోటి చాలా చక్కగా ఒక ఏమంటారు ఒక క్వాలిటీ డిస్కషన్, క్వాలిటీ టైం వాళ్ళతో టైం స్పెండ్ చేసి చాలా చక్కగా ఒక నిర్మాణాత్మకమైన మాట్లాడుకుంటూ భవిష్యత్తు గురించి ఎలా వెళ్తే బాగుంటుంది ఏంటని ఇవన్నీ గురించి చెప్పుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు ఓవరాల్గా వీళ్ళకి చాలా మంచి చేస్తున్నాడని చెప్పుకోవాలండి.
సో మనం నక్షత్రాల వైజ్ తీసుకున్నట్లయితే కనుక వీరికి ఎలా ఉంటుందంటారు?
అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ మనకి మహర్షులు ఇచ్చారండి జ్యోతిష శాస్త్రంలో. దీని ప్రకారం మూలా నక్షత్రం వాళ్ళకి జయము, అతి భయము, బంధనము, భయము. అంటే ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి ఏ పని చేసినా ఫైనల్గా సక్సెస్ ఉంటుంది. కానీ అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధించబడినట్లుండే పరిస్థితులు వీళ్ళ దగ్గర ఉంటాయి. అంటే ముందుకెళ్తే ఎలా ఉంటుంది, వెనక్కి వెళ్తే ఎలా ఉంటుంది, అసలు ఏమైనా చేస్తామా లేదా ఒక కన్ఫ్యూజన్ స్టేజ్లో ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని బంధనం అంటారు. తర్వాత వీళ్ళకి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనహీనత ఉంటుంది, బంధనము, కార్యహాని. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ఈ మాసం అంతా ధనలాభం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, జయము ఉంటుంది. కానీ ధనహీనత, ఎంత ధనం వచ్చినా మళ్ళా ధనానికి వీళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము, బంధించబడినట్లుండే సిచ్యువేషన్ చాలా ఎక్కువగా ఉంటుందండి వీళ్ళకి.
సో మరి మనం ఓవరాల్గా చూసినట్లయితే కనుక ఈ ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయనే అనిపిస్తుంది మీరు చెప్పిందంతా వింటే కూడా. సో మరి వీరు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే అందులోంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది?
ఇందులో పూర్వాషాఢ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకునే ముందు వేరే వాళ్ళని కన్సల్ట్ చేసి ఒక సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ని కానివ్వండి, తెలిసిన వాళ్ళని కానివ్వండి, ఆస్ట్రాలజర్ పర్టికులర్ కొన్ని విషయాలకు సంబంధించి పర్సనల్ లైఫ్లో ఉంటాయి కదండి, భార్యాభర్తల మధ్య గొడవలు, లేదంటే వాళ్ళకి కొన్ని పబ్లిక్గా చెప్పుకోవాలని ఉంటాయండి. అలాంటి వాళ్ళకి ఆస్ట్రాలజర్ని కలిస్తే కనుక వాళ్ళు క్లారిటీగా ప్లానెటరీ పొజిషన్ బట్టి ఎలా ఉందో చెప్పవచ్చు. తర్వాత మూలా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం విపరీతంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిగతా నక్షత్రాలు కనుక చూసుకుంటే వీళ్ళకి జయము జయము ఐశ్వర్యము, చక్కగా ఏ పని చేసినా సక్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ కొన్ని విషయాల్లో ఇంకా వీళ్ళకి జయం రావట్లేదు, ఇబ్బంది పడుతున్నాం, కోర్టు కేసుల్లో ఇబ్బందులు ఉన్నాయి మాకు అంటే వాళ్ళకున్న సమస్య యొక్క తీవ్రత ఉంటే అప్పుడు వీళ్ళు మన్యు పాశుపతాభిషేకం చేయించుకున్నా, లేదంటే మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా చాలా బాగుంటుంది. ఇంకొకరికి బంధనము బంధనము అని ఉంది కాబట్టి వీళ్ళు విష్ణు ఆలయాలు దర్శించుకుంటే బుధుని ద్వారా తర్వాత వీళ్ళకి చాలా ఈ బంధించబడినటువంటి సిచ్యువేషన్ నుంచి బయటపడతారు.
ఉపశమనం.
తర్వాత వీళ్ళకి భయము లేదా ధన ప్రవాహం కూడా చాలా బాగుందండి. ఎవరికైనా కనుక ధన ప్రవాహం బాగుంటే ఓకే, లేదు మేము ధనానికి ఇబ్బంది పడుతూ ఉన్నామంటే వాళ్ళు పరిహారాల కింద వచ్చేటప్పటికి నాకు ఎలా ఉంటుందంటేనండి, నిన్న ఇద్దరు ఫోన్ చేశారు. ఏంటంటే ఒక్క ఫస్ట్ లేడీ వీళ్ళు వరంగల్ నుంచి ఎక్కడి నుంచో చేశారు. చేసి ఏమంటే ధనానికి మేము రాకుండా చాలా ఇబ్బంది పడుతున్నామండి, ఏం చెయ్యాలి అంటే నేను ఎంత రావాలంటే వాళ్ళు ఏం చెప్పారంటే 1 లక్ష రావాలని చెప్పారండి. వాళ్ళకి పరిహారం ఏం చెప్పానంటే ఈ ఒక శ్లోకము ఈ స్తోత్రం ఇవి చదువుకుండా 40 డేస్లో ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పానండి. అది అయిపోయిన హాఫ్ అన్ అవర్కో ఒక 1 అవర్కు ఇంకొకళ్ళు ఫోన్ చేశారండి. వీళ్ళు ఎంత రావాలంటే 2.5 crores రావాలని అడిగారండి. వీళ్ళకి ఈ డబ్బులు ఆగిపోయి 6 నెలలు అవుతుంది. రెండు ప్రాబ్లంలు ఏంటంటే వాళ్ళకి అమ్మాయికి పెళ్లి చేయాలి, ధనం కావాలి కదండి. ఈ 2.5 క్రోర్ ఆగిపోవటంతో ఇది ప్రాబ్లం అవుతుంది. అంతేకాకుండా వాళ్ళకి ఇంకొక పాప కూడా ఉందండి. వాళ్ళు వచ్చేటప్పటికి సమ్ మెడికల్ స్టూడెంట్ అనమాట, దానికి ఫీజులు కూడా చాలా ఎక్కువ కట్టాలి కదండి.
అవును.
ఈ రెండు విషయాలు దీంతో ఆగిపోయింది. వీళ్ళకి చెప్పని పరిహారాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. నేను వచ్చేటప్పటికి వీళ్ళకి వేదఘోష చేయాలి, హోమాలు చేయాలి, ఇవి చేయాలి. ఎందుకంటే వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి,
సమస్య తీవ్రతను బట్టి మనం పరిహారాలు చెప్పడం జరుగుతుంది.
ఎందుకంటే 1 లక్ష ఉన్న వాళ్ళు ఇవన్నీ చేశారు అనుకోండి, ఆ వచ్చే లక్షం కాస్త ఇట్లే పోతుంది కదా. అంటే మనకున్న తీవ్రతను బట్టి, సమస్యను బట్టి మనకున్నదాన్ని చేసుకోవాలండి. ఎవరికైనా కనుక ఈ ధన ప్రవాహం చాలా లెవెల్లో వీళ్ళకి ధనహీనత చూపిస్తూ ఉందండి కుజుని వల్ల. చూస్తూ ఉంటే వాళ్ళకున్న సమస్యను బట్టి కుబేరు పాశుపత హోమం చేసుకోవటం, లేకుంటే శ్రీ సూక్తంతో బీజమంత్రాలు సంపుటీకరణ చేసి విశేష మహాలక్ష్మి హోమం చేసుకోవటము, లేదంటే మనకి మహాలక్ష్మి అష్టకం అని ఉంటుంది, మహాలక్ష్మి అష్టకం, ఇవి కనుక చదువుకోవడం, తులసి చెట్టుని పూజించటం, మన లెవెల్లో మనకున్న సమస్య తీవ్రతను బట్టి ఇవి చేస్తూ ఉంటే పరిహారాలు ఒక 40 రోజులు ఇంకే హోమం చేసినా కానీ ఈరోజు చేస్తే రేపేం రిజల్ట్ రాదండి, దానికి టైం పడుతుందండి. సో ఏది కనుక మనం చేసుకోగలిగితే వాటికి రిజల్ట్ చాలా త్వరగా వచ్చేసి వాళ్ళ సమస్యల నుంచి బయటపడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందండి.
అలాగే అండి. మరి ఈ ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి ధనుస్సు రాశి వారికి ఈ మార్చ్ మంత్ మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలుసుకున్నారు కదా. సో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి మీకు సురేష్ గారు చెప్పినటువంటి పరిహారాలు అయితే పాటించండి, ఖచ్చితంగా విముక్తి అయితే వస్తుంది. మరిన్ని వివరాలు మీరు డెప్త్గా తెలుసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చు. మరి అదేవిధంగా ఈ వీడియోని మొత్తం ఫుల్ వీడియోని చూసి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.